హలో ఎవ్రీవన్, ఇది సెకండ్ వ్లాగ్ అన్నమాట ఒకే రోజు. సో అమ్మవార్లకి కూడా చిన్న మొక్కు ఉంది. అమ్మవార్లు ఎవరంటే ముత్యాలమ్మ తల్లి, పోచమ్మ, నల్ల పోచమ్మ. ఈ ముగ్గురు అమ్మవార్లకి అత్తయ్య గారు ఒక మొక్కు మొక్కుకున్నారన్నమాట, నాతో పెట్టిస్తాను అని చెప్పేసి. అమ్మవార్లకి మొక్కు తీర్చేసుకుందాం ఈ రోజు అని చెప్పి అయితే మేము వచ్చాము. పసుపు, కుంకుమ, గాజులు, పూలు, జాగిటి ముక్క మూడు కూడా అమ్మవార్లకి పెట్టాలని చెప్పి అయితే ఈ రోజు వచ్చా. ఎలానో సంకటహర చతుర్థికి ఉపవాసం ఉన్నా కదా, ఇంక ఈ రోజు కూడా ఈ రోజే చేసేస్తే రెండు మొక్కులు ఒకే రోజు అయిపోతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే వచ్చేసరికి కొంచెం డిలే ఉండేమాట, అందుకని పంతులు లేరు. నేనే అమ్మవారికి డైరెక్ట్గా లోపలికి పెట్టేసి దండం పెట్టుకున్నాను. అండ్ ఇంకొక అమ్మవారికి అయితే నేను క్రిషాతో కూడా పెట్టించాను, ఎందుకంటే పాప పుట్టిన తర్వాత సేఫ్ డెలివరీ మంచిగా అయితే చేస్తామని మొక్కుకున్నాం కాబట్టి దాంతోనే పెట్టించాను అనమాట. అండ్ కొంచెం ఇప్పుడు పీస్ఫుల్గా అనిపిస్తుంది, ఎందుకంటే మనకి ఏదైనా మొక్కులు ఉన్నప్పుడు ఏ పని జరగకపోయినా కూడా ఇందుకే జరగట్లేదేమో, ఇందుకే వెనకడుగు పడిపోతుందేమో అన్న ఫీలింగ్ వచ్చేసేది.